మే.
వేండా అయ్యా, వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను. ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా. ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం.
చూస్తా అన్న కిళికిరియో ఏదో సరదా పడ్డాడు, మోజు తెరుచుకుంటాడంటవి. ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు. ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం.
ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే. మన కోడలి పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు.
నమ్మించి గొంతుకులు కొయ్యాలా? సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల. ఆ కవల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా.
అప్పుడు పోడు. మీనాక్షి,
అత్తయ్య.
మామ తానానికెళ్ళాడు. ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి. ఒకసారి మోటార్ వేసిరామా.
అయ్యో, ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది.
ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు.
నువ్వా? రాక్షసుడా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనే.
ఏంటి చెప్ప పెట్టుకుంటే అలా సడన్ గా వచ్చేసావు?
చూడాలనిపించింది వచ్చాను. చెప్పాను కదా అయిన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని. నేనే కాదు అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు.
ఏమ్మా?
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా నాన్న, రండి.
నేను చూస్తా ఉండేది నిజమేనా? నేను గమనించనే లేదు. ఎప్పుడొచ్చినా రోజున ఫోన్ చేయొచ్చు కదా.
అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా.
వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ, చెప్పులు చూసి ఇంటికొచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చట.
అట్నా? అదెట్టన్నా?
చెప్పులు వీధిగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు, చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు.
అప్పుడు పోడుగా. అయితే పని చేద్దాం, మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టిస్తా.
ఏంటి మామగారు గెటప్ ఏంటి? అత్తయ్య గారు ఏమన్నా?
అప్పుడు ఉండాలి మా ప్లాన్. నేను స్నానం చేద్దామని పోయింటిని, మీ గొంతు తవిని వత్తిని. ఉండండి, నేను స్నానం ఆడాలి, మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే, వీళ్ళంతా వచ్చినారు కదా, ఉండండి మే.
మోటార్
అయ్యో, మోటార్ ఆన్ చేయడం మర్చిపోయా.
నువ్వు ఉండవే, నీకు సర్ప్రైజ్.
ఏంట్రా?
మీరు రండి, లోపల వెళ్ళి మాట్లాడదాం.
పర్లేదు.
రండి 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 రండి
రండి వదినా, లోపలికి రండి రండి.
ఇదిగో చూడు నీకోసం ఏం తెచ్చాను.
Thanks రా.
<laughs> మీరు లోపలికి వెళ్ళండి, నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే.
అల్లుడు గారు ఎక్కడమ్మా, కనిపించడం లేదు?
బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుడు.
ఆహా,
అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బందా? బాగా ఇబ్బంది పెడుతుండాది. అత్తయ్యా ఇది తినండి, అత్తయ్యా అది తినండి, అత్తయ్యా ఇక్కడ కూర్చోండి, అత్తయ్యా అక్కడ పడుకోండి, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే.
ఓ
కాలేజీలో కూడా ఇన్ని మార్కులు రాలేదే, కొట్టేసావు అత్తయ్య దగ్గర నూటికి నూరు. అత్తయ్య ముక్కు పుడక ఎలా ఉంది?
అరే ఇడతా. అయ్యో, గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునే వాళ్ళం.
మోటార్ ఆన్ చేస్తాను.
ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి. ఈయనరే అట్టనా?
మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడత్త.
అయ్యో
అత్తయ్య మీరు ఆగండి, ఆగండి అత్తయ్య, ఆగండి. SORRY మావయ్య, ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది, బూటకాలతో తనాల్సి వచ్చింది.
తంతే మాత్రమేంటి, ప్రాణాలు దక్కాయి.
రండి మావయ్య,
బాలా,
జాగ్రత్త.
అయ్యో
అరివిరకాడి ఉనకి వర్షాలు వస్తున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతామని చెక్ చేయమని చెప్పానా? రండి రండి బాపుల. కన్ను చెప్పచ్చు కదా.
ఇదిగోరా ప్రసాదం. అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండమ్మా.
వద్దమ్మా, ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు.
నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా.
రేయ్ నువ్వన్నా ఉండరా, ఆ ఉద్యోగాలేవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా.
నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే, నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను. అయినా ఈ మధురైలో ఏముంది
ఇక నీ వల్ల కాదయ్యా, పైనుంచి దూకే.
నెల నెలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటూ ఉండమ్మా.
నిన్ను నమ్మా యా ఎలా ఇంకెలా ఉండాలి నీకు. పోపా పోంగ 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 పోంగ.
మావయ్య? వాడు
ఆడమాపలే ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు, కుదురుతున్నాను. ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావంట కదా, ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. దా అమ్మోరు దర్శనం చేద్దాం, మంచిదవుద్ది. మాపలే
వణకమయ్యా.
వణకం.
అరే అడుగు ముందుకేసావా చంపేస్తాను.
ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా?
ఏయ్!
చంపే.
తమాషాలొద్దు.
కత్తి
ఆ గొంతు తెగిపోద్ది.
తెంచే చూద్దాం.
ఇదిగో, అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్, నన్ను చంపేయి.
ఏయ్! వద్దు.
ఇదిగో, నువ్వు మామూలు ఆకురౌడివి, ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేయి, నన్ను చంపేయి.
వద్దు.
ఇది ఎప్పటికీ తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ వద్దామా? ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పుకుందాం. ముందు నీ డిమాండ్ చెప్పు.
నేను ఇక్కడి నుంచి పారిపోవాలి.
పారిపో. ఆ అమ్మాయి నాకు అప్పు చెప్పు.
వదిలేకు వదిలేకు, అతను నన్ను చంపేస్తాడు. నాకు నీ దగ్గరే సేఫ్, నీతో పాటు వచ్చేస్తాను, తీసుకుపో.
ఇదిగో, దాని మాటలేం వినద్దు. Deal is deal. అమ్మాయి నాకు ఇచ్చే.
వద్దన్నా వద్దు. ఇదిగో, చూడటానికి నువ్వే మంచోడ్లా కనిపిస్తున్నావు. నీకే కనుక ఓ చెల్లెలు ఉంటే, ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా.
నా పేరు చెప్పన్న కాదు, దొరన్న.
నా మాట విను.
దొరన్న వస్తున్నాడు.
అమ్మాయి నాకు ఇచ్చే చెప్తా.
ఎవరి దగ్గరికి రావద్దు.
ఏయ్, ఇదిగో. అయిపోయావు పో.
ఓ గాడ్, ఓ నో, అయ్యో.
நீ முன்னாலே போனா நான் பின்னாலே வாரேன். யாரு வெச்ச மையே இது நான் வெச்ச மையே.